Audio Jungle.
కిందికరనా? నేనా? జర కిందికరా, నువ్వు ముందర ఉన్నావు.
కొడంగల్ నియోజకవర్గ
అన్న జర వీడియో అంటే వస్తుంది జర నాకు పై
Congress party నాయకుల కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు.
అన్న లైవ్ చేస్తున్నాడు.
మొన్న నెల రోజులు
అన్న నెత్తి సపోర్ట్,
అహర్నిశలు కష్టపడి
నెత్తి సపోర్ట్ దొరికింది.
సమయానికి తినడానికి ఉన్నా లేకపోయినా, ఇంట్లో కుటుంబ సభ్యులు తిడుతున్నా congress party ఎన్నికల కార్యక్రమంలో నిరంతరం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు అభినందనలు, శుభాకాంక్షలు.
లైవ్ ఉంది జర నువ్వు ఇంటికి.
నేనా?
కొడంగల్ నియోజకవర్గం
జరా.
అభివృద్ధి చెందాలనేదే కొడంగల్ నియోజకవర్గ ప్రజల ఆత్మగౌరవం పెరగాలన్నదే కొడంగల్ నియోజకవర్గం తెలంగాణ రాష్ట్ర చిత్రపటంలో ఒక ప్రత్యేకత తీసుకురావాలనేదే, ఆ ప్రత్యేక గుర్తింపు కోసమే ఈ నియోజకవర్గ congress party కార్యకర్తలు నిరంతరం కృషి చేసినందుకు వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. అయితే ఎన్నికలు నిరంతర ప్రక్రియ. సహజంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు రావాలి. అప్పుడప్పుడు చంద్రశేఖరరావు గారు లాంటి వాళ్ళు ఉంటే అర్ధాంతరంగా కూడా వస్తుంటాయి. వాళ్ళకు పోవడమో పోయే కాలం వచ్చినప్పుడు కొన్నిసార్లు ప్రభుత్వాలు రద్దు చేసుకుని వాళ్ళే ముందుకు వస్తుంటారు. అయితే ఇప్పుడు ఎవరు కూడా నియోజకవర్గ ప్రజలు, ప్రధానంగా గ్రామాలలో మన ఎన్నికలలో పనిచేసిన కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు, ఆందోళన చెందాల్సిన పని లేదు. ఎమ్మెల్యే ఉన్నప్పటికంటే కూడా ఎక్కువ సమయాన్ని ఇచ్చి ప్రతి కార్యకర్తకు ప్రతి గ్రామంలో అండగా ఉండడానికి నిర్ణయం తీసుకున్న మీరు అందరూ కూడా, మనం అందరం కూడా కలిసికట్టుగా మన నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేద్దాం. ప్రధానంగా ఇక్కడ ఉండే కార్యకర్తలకు నా సూచన, నాయకుల ఎన్నికలు అయిపోయినాయి, రాబోయేటి పార్టీ కోసం జెండా మోసిన కార్యకర్తల ఎన్నికలు.
ఎంబడే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. వార్డు సభ్యులు కావచ్చు, సర్పంచులు కావచ్చు, వాటి తర్వాత ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు, జడ్పీటీసీలు కావచ్చు.
చేతి ముందుకు పెట్టేసాను.
ఇవన్నీ నిరంతరం పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు సంబంధించిన ఎన్నికలు. ఈ ఎన్నికలల్లో ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో congress party జెండాను ఎగిరేసి పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలను గెలిపించుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అయితే ఎన్నికలలో నెగ్గాలంటే మొన్న చాలా గ్రామాలలో congress party సానుభూతి పరులై congress party నాయకుల యొక్క ఓట్లను ప్రభుత్వం కుట్రపూరితంగా తొలగించింది. భార్యకుంటే భర్తకు తీసేసిండ్రు, తండ్రికుంటే కొడుక్కు తీసేసిండ్రు, తల్లికుంటే బిడ్డకు తీసేసిండ్రు, అత్తకుంటే కోడలకు తీసేసిండ్రు, లేదా మొత్తం కుటుంబాన్ని అన్ని కూడా ఓట్లు తొలగించడం జరిగింది. ఒక్క కోస్గిలోనే దాదాపుగా రెండున్నర వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసే వాళ్ళే తొలగించారు. కొడంగల్ గ్రామం, కొడంగల్ ఊర్లో కూడా దాదాపుగా పదిహేను వందలు ఓట్లు తొలగించడం జరిగింది. ప్రతి బూత్లో ఒక పద్ధతి ప్రకారం యాభై నుంచి నూట యాభై ఓట్లు మనకు పడే వాళ్ళ తొలగించడం ద్వారా టిఆర్ఎస్ పార్టీ నాయకులు మనకు నష్టం చేకూర్చే విధంగా కొంత కార్యక్రమాలు చేపట్టిండ్రు. ఈసారి అలాంటి తప్పు జరగకూడదంటే ప్రతి బూత్లో అక్కడ ఉండే మన పార్టీ క్రియాశీలక సభ్యులు ఓటర్ లిస్టు ముందల పెట్టుకొని ఎవరెవరి ఓట్లు తొలగించిండ్రో తిరిగి ఆ ఓటర్లను అందరినీ కూడా నమోదు చేయించే ప్రక్రియ తక్షణమే చేపట్టాలి. కొత్త ఓటర్ల నమోదు ప్రక్రియ మొదలైంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ఓటర్లుగా నమోదు చేయించే క్రమంలో, ఎందుకంటే వార్డు స్థాయి నుంచి ప్రతి ఒక్కరం ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఓటర్ల నమోదు ప్రక్రియలో క్రియాశీలకంగా కార్యకర్తలందరూ కూడా కార్యక్రమాన్ని తీసుకోవాలి. రెండవది, ప్రభుత్వం ఇప్పుడు గతంలో అరవై ఐదు సంవత్సరాలకు పింఛన్ వచ్చేది, ఇప్పుడు యాభై ఏడు సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. ప్రతి ఇంట్లో యాభై ఏడు సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎంతమంది ఉంటే వాళ్ళందరూ కూడా దరఖాస్తులు తీసుకొచ్చి ఎంపీడీఓలకు ఆ దరఖాస్తులు కూడా మనం అన్నిటిని అప్పచెప్పాలి. పేదవాళ్ళు ఎంపీడీఓ ఆఫీసులకు రావడానికి కష్టమవుతుంది, మరీ ముఖ్యంగా ఆడపడుచులకు మరింత ఇబ్బంది అయింది. కాబట్టి యువకులు, congress party కార్యకర్తలు ఓటర్ లిస్టు ముందర పెట్టుకొని వాళ్ళ వివరాలు చూసి యాభై ఏడు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరిని లిస్టు రాసుకొని వాళ్ళ ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళ వివరాలు సేకరించి వాళ్ళ ఓటర్ ఐడిని తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని ఎంపీడీఓ ఆఫీసులల్లో మనం అందరం కూడా వాళ్లకు పెన్షన్ వచ్చే విధంగా ఇవాళ వాళ్ళ పేర్లన్నీ కూడా నమోదు చేయించాలి. ఎందుకంటే ప్రజలకు చేరువ అవడానికి వాళ్ళ సమస్యలు పరిష్కరించినప్పుడే మనం వాళ్లకు దగ్గర అవుతాం. వాళ్ళ సమస్యల పట్ల వాళ్ళు తిరగకుండా వాళ్ళ సహాయాన్ని అందించినప్పుడే వార్డులలో మనకు వాళ్ళ మద్దతు ఉంటుంది. కాబట్టి జరిగిపోయిన నష్టాన్ని గురించి చర్చించుకునే కంటే భవిష్యత్తులో తీసుకోవాల్సిన నిర్ణయాలను మనం అందరం కూడా కలిసికట్టుగా మాట్లాడుకొని రేపు ఏ రిజర్వేషన్ వస్తే ఎవరిని నిలబెట్టుకోవాలి కూడా ఒక అవగాహన పెంచుకోవాలి. గ్రామాలలో మహిళలకు వస్తే ఎవరిని పెట్టాలి, పురుషులకు వస్తే ఎవరిని పెట్టాలి, ఒకవేళ ఎస్సీలకు వస్తే ఎవరిని పెట్టాలి, బీసీలకు వస్తే ఎవరిని పెట్టాలి, ఓసీలు జనరల్ ఉంటే ఎవరిని నిలబెట్టుకోవాలి అనేది కూడా ఒక అంచనాకు రావాలి ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో. ఎందుకంటే ఆఖరి నిమిషంలో మనం నిర్ణయం తీసుకుంటే అతను ఎవరో ఊర్లో తెలిసి ఇదంతా వ్యవస్థ సెట్ అయ్యే వరకే ఎన్నికల ప్రక్రియ ముగిసిపోతుంది. కాబట్టి ఇప్పటి నుంచే గ్రామాలలో ప్రతి ఒక్కరు మన గ్రామ పరిస్థితి ఏంది, మన దగ్గర ఉన్న వ్యవస్థ ఏంది, వాళ్ళని ఏ రకంగా మనం ఎన్నికలలో నిలబెట్టి వాళ్ళని గెలిపించుకోవాలనే దాన్ని కూడా పూర్తి స్థాయిలో గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు అందరూ కూడా మొత్తం ఈ ప్రక్రియను ప్రారంభించాలి. అదేవిధంగా ఇవాళ మన కోస్గి, కొడంగల్ రెండు మున్సిపాలిటీలు అయినాయి, నగర పంచాయతీలు అయినాయి, వార్డుల విభజన కూడా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. ముఖ్యంగా కోస్గి, కొడంగల్లో ఉన్న నాయకులు ప్రభుత్వం ప్రతిపాదించిన వార్డుల విభజన సక్రమంగానే ఉందా, లేకపోతే ఒకటి ఆ మూలన ఇంకొకటి ఈ మూలన తీసుకొచ్చి ఒక వార్డు చేసిందా, ఇట్లాంటివి ఏమైనా చేస్తే కూడా వాటి మీద ప్రభుత్వానికి తక్షణమే మనం వాటికి సంబంధించిన నివేదికలు ఇచ్చి సక్రమంగా వాటిని జరిగే విధంగా చూసుకోవాలి. రేపు ఈ రెండు మున్సిపాలిటీల మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి సమస్యల పరిష్కారం కోసం కూడా మనం అందరము కార్యాచరణను తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా రేపు పార్లమెంటులో కూడా పార్టీ తరఫున ఎవరు అభ్యర్థి నిలబడ్డా వాళ్ళని గెలిపించడానికి కొడంగల్ నియోజకవర్గం నుంచి అత్యధికంగా మెజారిటీ ఇవ్వడానికి కూడా ఇవాళ కార్యకర్తలు అందరూ కూడా సమన్వయంతో కార్యాచరణను తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవాళ ఒకటి ఎన్నికల ప్రక్రియ, ఎన్నికల ప్రక్రియలో వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, అదేవిధంగా కోస్గి కొడంగల్ మున్సిపాలిటీ, ఇది ఒక రకమైన ప్రక్రియ అయితే, రెండవ ప్రక్రియ పార్లమెంట్ ఎన్నికలు. ఈ రెండు ఎన్నికలే కాకుండా ఈ మధ్యకాలంలో చంద్రశేఖరరావు గారు మొన్న ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో లక్ష రూపాయల రైతు రుణమాఫీకి సంబంధించిన విషయం కావచ్చు, లేకపోతే యాభై ఏడు సంవత్సరాలు నిండిన వాళ్ళకి పింఛన్ విషయంలో కావచ్చు, మిగతా విషయాలల్లా ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చిండో లబ్ధిదారుల లిస్టు మొత్తం తయారు చేయాలి గ్రామాల వారీగా చేసి మనము అధికారులకు అప్పచెప్పినప్పుడే నిజమైన లబ్ధిదారులకు అందరికీ కూడా ఈ పథకాలు అందుబాటులోకి తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము. ఇవన్నీ ప్రక్రియలతో పాటు గ్రామాలలో ఉన్న సమస్యల్ని కూడా ప్రతి సందర్భంలో, ప్రతి కోఆపరేటివ్ ఎలక్షన్స్ కూడా ప్రతి సందర్భంలో వీటిని దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ కాకుండా అత్యంత కీలకమైంది, ముఖ్యమైనది, ఇవాళ మళ్ళీ కొత్త జిల్లాలు, కొత్త మండలాలు, కొత్త రెవెన్యూ డివిజన్లు అని చెప్పి చంద్రశేఖరరావు గారు ప్రకటనలు చేస్తున్నారు, పేపర్లలో చూస్తున్నాం. ఆయన జిల్లాలో చేస్తే మనం గుర్తురాం, రెవెన్యూ డివిజన్లు చేస్తే కొడంగల్ గుర్తురాదు, కొత్త మండలాలు చేస్తామంటే ఆయనకు కొడంగల్ గుర్తురాదు. కొల్లాపూర్లోనేమో పదహారు వేల జనాభా ఉన్న మండలాన్ని ఇచ్చిండు. కొడంగల్ ఇవాళ మనకు దుద్యాల, కొడంగల్ బొమ్మరాజ్పేట మధ్యలో దుద్యాల మండలాన్ని చేయాలని, కోస్గి మద్దూరు మధ్యలో గుండుమల్లి మండలాలని చేసి ఐదు మండలాలను ఏడు మండలాలుగా విభజించినా కూడా ఒక్కొక్క మండలంలో నలభై నుంచి యాభై వేల జనాభా ఉంటుంది. అయినా కూడా ఏడు మండలాలకు రెండు లక్షల చిల్లర ఓట్లు ఉన్నాయంటే మూడు లక్షల ఇరవై వేలు, మూడు లక్షల ముప్పై వేల జనాభా ఇవాళ కొడంగల్లో ఉన్నట్టు. మండలానికి నలభై నలభై ఐదు వేలు వేసుకున్నా కూడా మనకి ఏడు మండలాలు అవుతాయి. కాబట్టి తక్షణమే యువకులు ఆ రోజు జేఏసీలు పెట్టి తెలంగాణ కోసం ఎట్లయితే కొట్లాడినరో ఎంబడే యువకులందరూ కూడా పార్టీలకు అతీతంగా దుద్యాల మండలాన్ని కొత్తగా ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా గుండుమలను కొత్త మండలానికి చేయడానికి అవసరమైన అన్ని రకాల కార్యాచరణ కోసం కూడా యువకులు, చదువుకున్న వాళ్ళు, మేధావులు అందరూ కూడా సమన్వయం చేసుకొని ముందుకెళ్ళాలి. ఇదే కాకుండా మనల్ని ఇప్పుడు మొన్న కొంత తీసుకెళ్లి వికారాబాద్ జిల్లాలో కలిపారు, ఇంకొంత తీసుకెళ్లి మహబూబ్నగర్ జిల్లాలో కలిపారు. ఇప్పుడు మనల్ని మళ్ళీ తీసుకెళ్లి నారాయణపేటలో కలుపుతారంట. అంటే ఏది కూడా మన అభిప్రాయంతో సంబంధం లేకుండా ప్రభుత్వం వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తుండ్రు. మనమేం అడుగుతున్నామంటే నువ్వు జిల్లాలు ఎక్కడ పెడతావు అనే దానికంటే మా కొడంగల్ను రెవెన్యూ డివిజన్ చేయాలి. కొడంగల్ను ప్రత్యేక రెవెన్యూ డివిజన్ చేస్తే తొంభై శాతం సమస్యలకి ఇక్కడనే పరిష్కారం దొరుకుతుంది. కలెక్టర్ ఆఫీసర్ ఎక్కడున్నా రెవెన్యూ డివిజన్ ఆర్డీఓ దగ్గర, డిఎస్పీ దగ్గరనే అన్ని మన సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి తక్షణమే మనం అందరం కూడా ఒక కార్యాచరణ తీసుకొని కొడంగల్ను రెవెన్యూ డివిజన్ చేయాలనే దానికి కూడా తక్షణమే కార్యాచరణను కూడా యువకులందరూ అన్ని పార్టీలను కలుపుకొని, పాత్రికేయ మిత్రులు కూడా వాళ్ళు వాళ్ళందరితో సమన్వయం చేసుకొని ఆల్రెడీ ప్రతిపాదనలు కొంతమంది ముందుకు వచ్చినట్టుగా కూడా నా దృష్టికి వచ్చింది. తక్షణమే మనల్ని ఐదు మండలాలను ఏడు మండలాలుగా విభజించి అదనంగా రెండు కొత్త మండలాలు ఇచ్చి ఈ మండలాలతో పాటు కొడంగల్ నియోజకవర్గాన్ని రెవెన్యూ డివిజన్ గా చేయాల్సిందిగా congress party డిమాండ్ చేస్తుంది. మిగతా పార్టీలను అన్నిటిని కూడా సమన్వయం చేసుకొని కార్యాచరణ కోసం దిగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అడగకపోతే అమ్మాయిన పెట్టదు. ఇవాళ ఎమ్మెల్యే టీఆర్ఎస్ఏ ఉన్నారు, ప్రభుత్వం టీఆర్ఎస్ఏ ఉంది, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు. వాళ్ళు ఇస్తా అంటే ఆపేటోళ్ళు ఎవరు లేరు. మనం కూడా ప్రతిపక్షంగా ఇవ్వడానికి సహకరిస్తామని చెప్తున్నాం. కాబట్టి ప్రతిపక్షంగా మా సహకారం తీసుకొని తక్షణమే దుద్యాలను ఈ రోడ్డు విభజన నుంచి రోడ్డు యువతలు ఉన్న అన్ని గ్రామాలు బొమ్మరాసిపేట దుద్యాల్లో కలిపి అవతల హకీంపేట, పోలేపల్లి, సజకాన్పేటను కూడా దుద్యాలలో కలిపి కొత్త మండలాన్ని చేసి అటువైపున గుండుమాల్ని మండలానికి చేయడానికి అవసరమైన అన్ని ప్రణాళికలు ప్రభుత్వం చేపట్టాలి. అదేవిధంగా కొడంగల్ను రెవెన్యూ డివిజన్ చేయాల్సిందిగా మనం డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడున్న క్రియాశీలక నాయకులందరూ కూడా మిగతా పార్టీలతో సమన్వయం చేసి పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాల్సిన అవసరం ఉంది. మొదట మేధావుల సమావేశాన్ని ఏర్పాటు చేయండి, తర్వాత విద్యార్థులతో చర్చించండి, అన్ని రకాల వాళ్ళతో ఉద్యోగస్తులతో చర్చించి కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి కొంతమంది యువకులు నాకు ముందుకొచ్చి చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఆ కార్యక్రమాన్ని చేపట్టండి, అదొక మంచి కార్యక్రమం. మన ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటా, ఎప్పుడు కావాలన్నా ఇక్కడ వచ్చి నేను కూర్చుంటా. దీనికి సంబంధించిన పోరాటం అందరం కలిసికట్టుగా చేద్దామని congress party కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఇదే సందర్భంలో ఇవాళ రేపు ఇక్కడనే ఉంటా. ప్రధానంగా ఐదు మండలాల ముఖ్య నాయకులు వీలైతే వాళ్ళ సాయంత్రం, లేదంటే రేపు పొద్దున మండలంలో ఉండే ఐదు మండలాలకు సంబంధించిన వాళ్ళు మద్దూరు, దౌలతాబాదు, కోస్గి, బొమ్మరాజ్పేట, కొడంగల్కి సంబంధించిన ముఖ్యమైన నాయకులు అందరూ కూడా రాండి. ఒకసారి మండలాల పరిస్థితిని కూడా సమీక్షించుకొని, ఎందుకంటే ఇంతమంది ఉన్నారు, మొదట్లో రూమ్లో కూర్చొని మాట్లాడుకుందాం అనుకున్నాం, కానీ రూమ్ సరిపోదు. బయట ఉంటే ఇంకో గిట్ల మాట్లాడినట్టు ఉంటుంది, అయ్యో సార్ వచ్చింది కానీ మమ్మల్ని కలవకపోయాని మళ్ళీ మీరు మళ్ళీ ఇంకొక ఆలోచన చేస్తారు. కాబట్టి రేపు క్రియాశీలకమైన ముఖ్యమైన మండల నాయకులు అందరూ కూడా మండలాల వారిగా సమీక్షించుకుందాం. ఏం పరిస్థితులు ఎట్లున్నాయి, గ్రామాలు ఏ మండలానికి పోతే బాగుంటది, ఈ కింద కూడా బూత్ కమిటీలు ఏమైనా వేసుకొని ఉంటే.
వాళ్ళు చేసుకొని స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం అవడానికి మండల నాయకులకు కూడా సరైన సూచనలు, సలహాలు ఇచ్చి వాళ్ళ కార్యాచరణను కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక ఒకరు చెప్పిండ్రు ఒకరు చెప్పలేదు అనుకుంటా నేనే నాయకులకు విజ్ఞప్తి చేస్తూ చేస్తున్న మండల నాయకులకు ఎంబడే ఈ ఐదు మండలాల వాళ్ళు వీలైతే రోజు సాయంత్రము లేదంటే రేపు పొద్దున వస్తే మండలానికి ఒక గంట సమయం ఇచ్చి అన్ని మండలాలలో సమీక్షించుకొని కార్యాచరణను తీసుకుందామని తెలియజేస్తూ ఇక్కడికి అభిమానంతో వచ్చిన congress party కార్యకర్తలందరినీ కూడా మళ్ళొక్కసారి అభినందిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.